Pura Local.
నమస్తే, welcome to Pura Local. Jubilee Hills నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరుగుతుంది. 11వ తారీఖు ఎలక్షన్ ఉంది. ప్రస్తుతం మనం MBC Corporation Chairman Jaipal తో ఉన్నాము. ఎలా ఉంది ప్రజల స్పందన? ప్రచారం ఎలా కొనసాగుతుంది? ఏమంటారు ప్రజలు ప్రచారానికి వెళ్ళినప్పుడు?
ప్రజలు ఎక్కడ వెళ్ళినా, ఏ గల్లీలోకి వెళ్ళినా, ఎక్కడ అపార్ట్మెంట్లోకి వెళ్ళినా కాంగ్రెస్ పక్షానే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతాము, నవీన్ యాదవ్ని బంపర్ మెజారిటీతో గెలిపిస్తాము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాకు చాలా ముందు తీసుకొస్తుంది కాబట్టి మేము ఖచ్చితంగా కూడా మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తాం అనేది కూడా వాళ్ళు ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. ఈరోజు మరి 10 సంవత్సరాలు చెయ్యని అభివృద్ధి కార్యక్రమాలు మా నాయకుడు ఏదైతే నవీన్ యాదవ్ గారు గల్లీలలో తిరిగి మరి ఇక్కడిక్కడ ఈ ప్రాబ్లాలు ఉన్నాయంటే 140 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు ఆల్రెడీ ఏది మన ఇది కాకముందే శాంక్షన్ చేసి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసారు. 90% మాత్రం 60-70% వర్కులు కూడా ఈ ఏది ముందే అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది. ఇక ఎలక్షన్ తర్వాత ఇంకా మిగతా 30-40% పనులు కూడా జరుగుతాయి. ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఆల్రెడీ మన ఏది మన కాంట్రాక్టర్లు కూడా ఆర్డర్ ఇచ్చుడు జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఈ 30% ఆగిపోయింది. ఎలక్షన్ తర్వాత 100% మన నవీన్ గారి నాయకత్వంలో 100% బస్తీలో ఏ గల్లీలో కూడా నీకు డ్రైనేజ్ కానీ, మంచినీటి కానీ, కరెంటు కానీ ఏది కూడా ఇబ్బంది లేకుండా యువకుడు మరి గల్లీ గల్లీ తిరిగి రాత్రనక పగలనక తిరిగి ఖచ్చితంగా బస్తీలో ఖచ్చితంగా నవీన్ యాదవ్ పనిచేస్తాడని కూడా మేము కోరుకుంటూ మరి ప్రతి అపార్ట్మెంట్లలో కూడా 4 అంతస్తులు, 5 అంతస్తులు, 10 అంతస్తులకు వెళ్ళి కూడా వాళ్ళు కింది దిగి వచ్చి మాకు స్వాగతం పలుకుతుర్రు. నవీన్ యాదవ్ అని మేము గెలిపిస్తాము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం చాలా బాగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే అనుకున్నదో చెప్పంది చేస్తుంది, చెప్పి చేయంది కాదు. కాంగ్రెస్ పార్టీ 100% రేవంత్ రెడ్డి గారు చెప్పింది ప్రజలకు చేస్తాడు అనే నమ్మకం వాళ్ళలో కలిగింది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు. ఖచ్చితంగా మేము వాళ్ళు హామీ ఇస్తున్నారు గట్టిగా, మీరు ఎక్కడ తిరిగే అవసరం లేదు, మీరు ఖచ్చితంగా మేము 11వ తారీఖు నాడు వచ్చి మేము మా ఇళ్ళకి వెళ్ళి మేమే కొద్దు బయటికి వెళ్ళి వచ్చేసి మేము ఖచ్చితంగా ఓటేసి నవీన్ యాదవ్ని పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని కూడా వాళ్ళు ప్రామిస్ చేస్తారు.
సానుభూతే వర్కౌట్ అవుతుంది, మాగంటి సునీతనే గెలుస్తుందని అటు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. ఏం చెప్తారు?
మా అంటూ సునీత గెలుస్తుంది అంటే ఆమెకి ఏం తెలియని ఆమెను తీసుకొచ్చేసి ఏదో ఆయన చనిపోయేందుకు సింపతికి వస్తుందని అనుకునేది. పాపం ఆమె ఇంట్లోకి వెళ్ళి ఉన్నదాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద వేసారు వాళ్ళకు అనవసరంగా. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఆమెను ముందు పెట్టుకొని ఏదో గెలుద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ 100% కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. సునీతని ఆమెను అనవసరంగా ఆమెను బయటకు తీసుకొచ్చి ఆమెకు ఏదో గెలిపిద్దామని అనుకుంటున్నారు. కానీ అది కాదు. కాంగ్రెస్ పక్షాన ఉన్నారు. కాంగ్రెస్ గెలిస్తేనే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. కాంగ్రెస్ గెలవకపోతే అభివృద్ధి కుంటుపడుతుంది అనేది కూడా జనాలకు బాగా అర్థమవుతున్నది. కాబట్టి 100% నవీన్ యాదవ్నే గెలిపిస్తారు మంచి మెజారిటీ అనేది మేము.
మరోవైపు ప్రతిపక్షాలు బీఆర్ఎస్, బీజేపీ నవీన్ యాదవ్ రౌడీ అని చెప్తున్న పరిస్థితి, ఏం చెప్తారు వాళ్ళకి?
రవిడి అని మీరు ఎట్లా అనుకుంటున్నారు? మరి ఆనాడు ఏదైతే 2004లో మరి నవీన్ యాదవ్ గారు వాళ్ళ ఫాదర్ చిన్న శ్రీశైలం యాదవ్ గారు నీకేమి గతి లేనప్పుడు ఆయన మీకు ఒక బండి డొనేట్ చేసిండు, కలర్ చేసిండు, ఆయన ఏమో చేసిండు, మొత్తం డబ్బులు ఇచ్చేసిండు. ఆనాడు మీకు రవిడి అనేది కనపడలేదా? ఎందుకు బదనాం చేసుడు అనవసరంగా? ఏంటంటే ఆయనతోని ఓట్లకు ఎదుర్కోలేక ఈ దుష్ప్రచారం చేస్తున్నారు తప్పితే వేరేం లేదు.
అలాగే అజారుద్దీన్ ఇవాళ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు. మైనారిటీల ఓట్ల కోసమే అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అని అంటున్నారు. ఏం చెప్తారు?
అది గలతు. ఈడేందంటే తెలంగాణలో ఒక్క మంత్రి కూడా మన మైనారిటీ మంత్రి లేడు కాబట్టి, ఇక్కడ ఒక ఎమ్మెల్యే కూడా లేడు కాబట్టి అజరుద్దీను ఆయన తీసుకొచ్చేసి ఆయనకు మన ఎమ్మెల్సీ సీట్ ఇచ్చేసిన తర్వాత ఇలా అడ్డగించుకొని దానికి మళ్ళీ ఆయనకు దక్కకుండా చేసిర్రు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట చెప్తుందో మాట ప్రకారంగా ఓసీలు అనదు, బీసీలు అనదు, మైనారిటీ అనదు, ఎస్సీలు ఎస్టీలు అనకుండా కలుపుకొని ఒక కాంగ్రెస్ పార్టీ తప్పితే ఇంకోటి లేదు. ఆ మాట ప్రకారంగా మరి అజరుద్దీన్కి ఈరోజు మరి ఆయనకు మంత్రి పదవి ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ మైనారిటీకి ఈడ ఎమ్మెల్యే లేరు, ఎంపీ లేరు, ఆ తర్వాత ఒక మంత్రిరాలే లేకుంటే ఎట్లా అనేది కాంగ్రెస్ పార్టీ ఒక అన్ని కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో ఆయనకు మంత్రి పదవి ఇచ్చింది.